మాకు ఉన్న పొలానికి ఎంతైతే మెన్యూర్ అంటే ఎంతైతే కంపోజ్ చేసిన ఎరువు కావాలో దాన్ని బట్టి మేము ఏంటంటే ఈ యొక్క మూడు మూడు రింగులతో నాలుగు ట్యాంకులు కట్టుకోవడం అనేది మేము ఈ నాలుగు రింగులతోటి తొమ్మిది ఎకరాల పొలానికి ఈ యొక్క లిక్విడ్ను పంపిణీ సరిపోతుంది మాకు. అయితే దీని నిర్మాణం ఎట్లా ఉంటుందంటే ఈ ఒక్కొక్క రింగు ఐదు ఫీట్ల వెడల్పు ఉన్నది, మూడు రింగులు ఉన్నాయి, మొత్తం నాలుగు తొట్లు, నాలుగు కట్టాం. దీనికి ఏంటంటే రెండు పైపులు ఉంటుంది. ఇది ఒకటి వాల్, ఇదేమో ఓపెన్ చేయడానికి. ఈ ఓపెన్ చేసేది ఏంటంటే ఇందులో ఎప్పుడైతే మనం ఈ యొక్క డెల్యూట్ అయిపోయినాక మూడు సార్లు తీసుకొని వేస్టేజ్ని ఇట్లా పక్కకేస్తాం. ఈ పక్కకేసినప్పుడు ఇది క్లీన్ చేసుకోనికి ఆ ఓపెన్ చేస్తాం. అది ఓపెన్ చేసి మొత్తం క్లీన్ చేసి ఆ నీటిని బయట పంపించేసి మూసేస్తాం. రెండోది ఇక్కడ ఉన్నది ఏంటంటే ఎప్పుడైతే ఇక్కడ మనం ఈ యొక్క డెల్యూట్ చేసిన ఫిల్టర్ అయిన వాటర్ని ఇక్కడ నుంచి ఈ వాల్ ద్వారా ఓపెన్ చేసినప్పుడు మనకు అక్కడ వెళ్ళి అక్కడ ఆ ట్యాంక్లోకి వెళ్తుంది ఫిల్టర్ అయ్యి. ఇట్లా ఇది మొత్తం ఈ వాళ్ళన్నీ ప్రతి ట్యాంకు ప్రతి ట్యాంకుకు రెండు పైపులు, ఒకటేమో క్లీన్ పైపు క్లీన్ చేయడానికే, ఒకటేమో మనం డెల్యూట్ అయిన వాటర్ను ఫిల్టర్ దాంట్లో పంపిణీకి. ఈ డెల్యూట్ అయిన ఈ పైపుకు ఇక్కడ లోపల ఫిల్టర్ ఉంది, ఫిల్టర్ పైప్ ఉంది. అది ఇక్కడ వాటర్ నిండా ఉంది కాబట్టి మనకు కనిపించడం లేదు, దాన్ని కొంచెం నీళ్లు తీస్తే కానీ తెలుస్తుంది. ఇట్లా వచ్చి ఈ రెండు కలిసి ఒక మెయిన్ పైపు ఇక్కడ కలిసింది. ఈ ఇంటర్లింక్ పైపు మొత్తం ఇక్కడ అంటే ఏదైతే నాలుగు రింగులు ఉన్నాయో నాలుగు రింగులకు కూడా సేమ్ అన్ని ఇంటర్లింక్ చేయడం జరిగింది. ఇక్కడ సేమ్ అక్కడ కడగడానికి ఒకటి ఒకటి వాల్ అంటే ఫిల్టర్ అయిన వాటర్, ఇక్కడ సేమ్ ఒకటి కడగడానికి అక్కడ వాల్ పెట్టాం, ఇక్కడ ఫిల్టర్ అయిన నీళ్ళు, ఇక్కడ ఫిల్టర్ లేదు. ఎందుకంటే ఇంట్లో ఇప్పుడు ఒకటి ఏంటంటే ఈ వాటర్ ఈ మూడున్న రింగులకి వెళ్ళే వాటర్ను మనం ఏం చేస్తాం, ఇక్కడ వాల్ ఓపెన్ చేస్తాం. ఇప్పుడు మీకు ఇక్కడ వాల్ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ వాల్ ఓపెన్ చేసినప్పుడు ఇంట్లో ఉన్న వాటర్ ఫిల్టర్ అయ్యి ఇక్కడ ఫిల్టర్ అయ్యి ఈ వాల్ ద్వారా ఈ పైప్ ద్వారా ఇక్కడ నుంచి ఇక్కడ ఇగో ఈ వాల్ ఓపెన్ చేసినప్పుడు ఏమైందంటే ఇక్కడ ఈ వాల్ ఓపెన్ చేసినప్పుడు ఇంట్లోకి వచ్చేస్తాయి. ఇది ఇక్కడ మొత్తం ఈ వాటర్ అంతా ఇక్కడ వచ్చేస్తుంది. ఇది ఈ వాటర్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ నుంచి బాగా ఏదైతే ఇక్కడ వాడిన మేము కోడేరు వాడినప్పుడు ఈ కోడేరు మొత్తం డెల్యూట్ అయ్యి అయినా వేస్ట్ అక్కడనే లోపలనే ఉండి ఓన్లీ వాటర్ మాత్రం ఇక్కడ వస్తుంది. ఈ వాటర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం స్పటికల్స్ కొంచెం ఉంటుంది డస్ట్. ఈ డస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చిన ఈ వాటర్ మొత్తాన్ని ఒక వన్ అవర్ వాటర్ వచ్చిన వన్ అవర్ మనం అట్లే ఊరుకుంటే నిల్వ చేసి ఉంచితే ఈ స్ఫటికాలు మొత్తం కిందికి పోతాయి. కూర్చున్నాక మేము ఇక్కడ ఈ వెంచురీ పైప్, ఇది మా వెంచురీ పైప్, అక్కడ మా బోర్ ఉంది, అక్కడికి నుంచి ఇక్కడ వెంచురీ పైప్ ఉంది. ఈ వెంచురీ పైపు ఇక్కడ నీళ్ళలో ఇక్కడ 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 నీళ్ళలో ఒక మూడు ఇంచులు పైకి పెట్టి మూడు ఇంచులు పైకి పెట్టి ఇక్కడ నుంచి నీళ్ళు ఉంచి మా యొక్క డ్రిప్ ద్వారా మా పొలానికి పంపిస్తాం అన్నట్టు. కాబట్టి ఇక్కడ ఉన్న ఏదైతే వేస్ట్ ఉందో అది కూడా కింది భాగాన పేరుకుంటుంది. పేరుకున్నాక ఇది మొత్తం వేసిన తర్వాత క్లీన్ చేస్తాం. రెండోది ఇక్కడే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ రావాల్సిన వాటర్ ఏదైతే ఫిల్టర్ అయిన వాటరు ఇక్కడ మనకు ఇక్కడ ఉంది. ఈ వాల్కు ప్రతి ట్యాంకులో ఈ వాల్కు ఇక ఇక్కడ ఈ ప్రతి వాల్కు ఈ వాల్కు ప్రతి వాల్కు ఇక్కడ ఒక ఫిల్టర్ ఉంది. ఈ ఫిల్టర్ ఏంటంటే ఈ లోపల రెండున్నర ఇంచుల పైప్ పీవీసీ పైప్ తీసుకొని దానికి రౌండ్గా సమానంగా రౌండ్గా చిన్న చిన్న ఘాట్లు చిన్న చిన్న రంధ్రాలు చేసి పెట్టడం జరిగింది. ఈ రంధ్రాల నుంచి ఇక్కడ ఏదైతే వాటర్ ఉందో ఈ రంధ్రాల నుంచి పోయిన వాటర్ అక్కడ పోతుంది. అంటే ఈ వేస్టేజ్ అనేది ఈ రంధ్రాలకి వెళ్ళి పోదు, కిందున్న కోడి కూడా అక్కడ పోదు. కాబట్టి అక్కడ వచ్చిన డెల్యూట్ అయిన వాటర్ని ఫిల్టర్ అయిన వాటర్ని అక్కడ నుంచి వెళ్ళి పెంచడం ఇష్టం. రెండోది అక్కడ మనకు ఫిల్టర్ కొంచెం సేపు అయితే ఒక రెండు నిమిషాలు తేలుతుంది, తర్వాత చూద్దాం మనం. రెండో పాయింట్ ఏంటంటే ఈ యొక్క ఏదైతే మనం వేసినామో దీన్ని రోజుకు మినిమం రెండు సార్లు ఉదయం సాయంత్రం ఇగో ఇది అంటే పౌడర్ కావచ్చు ఇంకా ఏదో పరికరం కావచ్చు, దాంతో ఇది రోజుకు రెండు సార్లు దీన్ని మనం కలపాలి. ఇట్లా కలపడం వల్ల ఏమైతే అంటే ఇందులో ఉన్న మాగిందంతా ఈ వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇలా ఈ మాగిన ఎరువు మొత్తం వాటర్లోకి వెళ్ళిపోతుంది. వాటర్లోకి వెళ్ళిపోయి ఈజీగా మన పొలంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇట్లా ప్రతి ట్యాంకును ఇట్లా క్లీన్ కలుపుకోవాలి. ఇట్లా ఇది ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి ఈ ఒక ట్యాంకు. రెండోది ఏంటంటే మనకు ఒకే రకమైన మెనూను వేసుకోవచ్చు మూడు ట్యాంకుల్లో. లేదు ఇంకా పోషకాలు వేరే వేరే కావాలంటే ఇందులో ఒక రకమైన పోషకాలు ఉన్న మెనూరు, ఇందులో ఇంకోటి, అందులో ఇంకోటి వేసుకో, అన్ని కలిపి ఇవ్వచ్చు. లేదు మనకి ఇప్పుడు ఇదే కావాలి, ఈ పంటకు ఈ రకమే కావాలన్నప్పుడు ఆ రకమే ఒక పోషకాలు ఉన్న ఎరువుల్ని మాత్రం ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మెయిన్గా నేను బాగా అబ్జర్వ్ చేసింది కోడెరువు మాత్రం ఈజీగా డెల్యూట్ అవుతున్నది. త్రీ ఫోర్ డేస్లో కోడెరువు బాగా డెల్యూట్ అవుతున్నది. డెల్యూట్ అయితే దాని యొక్క పోషకాలను ఈజీగా పంటకు అందేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ పశువుల ఎరువు మనం డికంపోజ్ చేసినప్పటికీ ఆ యొక్క పశువుల పేడ కానీ కానీ అంత ఈజీగా డెల్యూట్ అయితే లేదు, కానీ పోషకాలు వస్తున్నాయి. కానీ దాన్ని పూర్తిగా రసం పూర్తి యొక్క దాని యొక్క డెల్యూషన్ చేసి తీసుకుంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అదే మనకు మేకలేరు అది కూడా చాలా టైం తీసుకుంటుంది. ఇవి కాకుండా చెక్కలు తీసుకున్నప్పుడు మాత్రం తొందరగా అవుతున్నది. దానికి ఒక త్రీ ఫోర్ డేస్ మన యొక్క ఆయిల్ తీసిన చెక్కల్ని కూడా తీసుకోవచ్చు. కాకుంటే వాటిని ఒక ఎకరానికి తక్కువ మోతాదు తీసుకో ఉంటుంది. దాన్ని ఏ చెక్క తీసుకుంటాం అనే దాని మీద కూడా ఆధారపడుతుంది. అది ఒక ఐదు నుంచి ఎనిమిది కిలోలు ఒక ఎకరాకి సరిపోతుందని నేను భావిస్తున్నా. సో మన పరిస్థితులను బట్టి, మనకున్న పంటల్ని బట్టి, మన అవసరాన్ని బట్టి మనం మాడిఫై చేసుకోవాలి. మనం దీన్ని ఎట్లనా వీలైతే అట్లా యూజ్ చేసుకోవాలి. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇక్కడ మీకు ఇక్కడ ఫిల్టర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఫిల్టర్ అయిన నీళ్ళు అక్కడ పోతున్నాయి కాబట్టి కొంచెం తేలింది. ఇది అర ఇంచు రెండున్నర ఇంచుల పీవీసీ పైప్. దీనికి పక్కన మొత్తం చిన్న చిన్న ఘాట్లు రంధ్రాలు చేసినాం. ఈ వాటర్ అంతా ఇండ్లకెళ్ళి పోయి ఇక్కడ నుంచి ఆ మెయిన్ పైప్లోకి వెళ్ళి పోయి అక్కడ ఆ యొక్క ఖాళీ ఉన్న ట్యాంకులకు వెళ్ళడం జరుగుతుంది. ఇది ఈ గాలి, ఈ ఘాట్లు ఇట్లా ప్రతి పైపు కింది వరకు చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మొత్తం వాటర్ మాత్రం ఫిల్టర్ కావడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తాం, ఇక్కడ ఫిల్టర్ అయ్యి వచ్చిన వాటర్, ఇక్కడ ఫిల్టర్ అయ్యి వచ్చిన వాటర్ కాబట్టి ఇక్కడ ఏం వేస్టేజ్ ఏం లేదు. ఇక్కడ ఖాళీ చిన్న చిన్న స్ఫటికాలు ఉంటాయి, ఈ సన్నం ఉంటుంది. అది మనం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ కానీ అది చేసినామనుకో, ఆపినామనుకో వాటర్ని, అది కూడా కింద పేరుకుతుంది. దీనికి ఏదైనా చెత్త ఆకులు పడతాయి కాబట్టి దానికోసం ఈ ఫిల్టర్ ఇక్కడ దీంట్లో పైప్ పెట్టి ఇక్కడ లోపల పెట్టేస్తాం ఇట్లా. అయితే ఆకులు చెత్త ఏమైనా రాకుండా ఉంటుంది. ఇది ఫిల్ వదులుతున్నప్పుడు ఏంటంటే ఒక రెండు నుంచి మూడు ఇంచుల పైన మనం యొక్క వెంచురీ పైప్ ఇయడం పెట్టినామనుకో, ఆ యొక్క వేస్ట్ ఏం మన డ్రిప్లో పోకుండా పూర్తిగా ఫిల్టర్ అయిన వాటర్ మాత్రం పోతుంది. ఇట్లా చేసుకోవడం వల్ల మన పొలంలో ఉన్న ఫిల్టర్ కానీ పొలంలో ఉన్న డ్రిప్పులు కానీ మూసుకుపోయే అవకాశం ఉండదు. ఇంకా ఇగో ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు తెలియదు, ఇక్కడ ఇది ఈజీగా అనిపిస్తుంది ఫిల్టర్ ఎట్లా ఉంటుంది. ఇది రెండున్నర ఇంచుల రెండు ఫీట్ల పైప్ కింది వరకు ఉంది. ఇది దీనికి పూర్తిగా అక్కడక్కడక్కడ ఒక్కొక్క గ్యాప్ గ్యాప్ ఇచ్చి మొత్తం ఒక half inch half inch one ఇంచ్కు మేము దానికి రంధ్రాలు చేయడం జరిగింది. ఇందుకెళ్ళి ఫిల్టర్ అయిపోతుంది. మీకు ప్రత్యక్షంగా ఇక్కడ ఈ వాటర్ని ఆ వాటర్ని ఫిల్టర్ అయిన వాటర్ని చూస్తే మీకు స్పష్టంగా అనిపిస్తుంది ఫిల్టర్ ఈజీగా అవుతుందని చెప్పి. ఇట్లా చేసుకొని మనం పంట చేలకు ఇరుసుకున్నప్పుడు చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంది. మేము ఇది ఎన్నో రోజుల నుంచి ఈ ప్రయోగాన్ని చేస్తున్నాం. మా దగ్గర చాలామంది రైతులు వచ్చి చూసిండ్రు. వాళ్ళంటే ఇంకా రైతులకు మా ఉద్దేశం అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి కాదు, ఇంకా చాలామంది రైతులు ఉన్నారు. మనకి ఇప్పుడున్న ఈ టెక్నాలజీ ఉపయోగించి చాలామందికి చేరువ చేయాలనే ఉద్దేశంతో నేను దీన్ని మీ దాకా తీసుకురావడం జరుగుతున్నది. ఇక పైన ఇంకా సమస్య అంటే ఇంకా ఈ యొక్క దీంట్లో ఉన్న మీ అంటే మీకు సమ్ అంటే డౌట్స్ ఏమైనా ఉంటే వాటిని క్లారిఫై చేయడానికే ఇంకా తర్వాత తర్వాత కొన్ని వీడియోలు తీస్తూ ఉంటాం, వాటిని మీకు పంపిస్తూ ఉంటాం. చూడండి, వాటిని మీ అవసరానికి అనుకూలంగా అనుగుణంగా తీసుకొని మీ పంటల్ని చాలా తక్కువ ఖర్చుతోటి పండించే ప్రయత్నం చేయండి. రైతులు ఈ యొక్క విపరీతమైన ఖర్చులతోటి భారం మోయలేక ఇబ్బంది పడి వ్యవసాయాన్ని వదిలిపెట్టే అవకాశం ఉంది, ఈ నష్టపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ని కానీ ఇది చాలా లో, చాలా తక్కువ వాడి ఎట్లా పంటలు తీయాలనే ఉద్దేశంతో ఈ మెథడ్స్ కనిపెట్టడం జరిగింది. మేము ఇది ఒకటే కాదు, కేఎంఆర్ మెథడ్లో ఇది కూడా ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ ఉన్నాం. పంట వేసినప్పుడు ఎట్లా ఏ మెథడ్ వేస్తే బాగుంటుంది, క్యాబేజీ ఎక్కువ మొక్కల్ని ఎట్లా నాటితే బాగుంటుంది, అవి ఎట్లా దిగుబడి ఎట్లా ఇస్తే బాగుంటుంది, టమాటాకు వేసవిలో వేసినప్పుడు దాన్ని ఈ ఎండ నుంచి ఎట్లా కాపాడుకోవాలి, క్యాబేజీ, టమాటా, చేమగడ్డ ఎట్లా వండియాలి, క్యాలీఫ్లవర్ ఎట్లా తీయాలి, ఇస అంటే ఇప్పటికీ మేము వేసిన చాలా పంటల మీద రీసెర్చ్ కొంత చేసినాం కాబట్టి వాటిలో ఉన్న మెలకువల్ని ఈ కేఎంఆర్ మెథడ్ ద్వారా మా యొక్క ఈ యొక్క కొత్తగా మేము స్టార్ట్ చేసిన ఈ యొక్క కేఎంఆర్ మెథడ్స్ అనే ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు చాలా విషయాల్ని మాకున్న పరిజ్ఞానాన్ని మీతో పంచుకుందామనే ఉద్దేశంతో ఈ యొక్క కేఎంఆర్ మెథడ్స్ని, మెథడాలజీని, ఇంకా చాలా విషయాల్ని మేము మీ అందుబాటు చేస్తామని నేను కోరుకుంటున్నాను.